గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. సద్గురు స్వరూపమైనటువంటి ఈ నిజ దైవ సభకు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు అఖిల భారత ప్రచార కమిటీ పెద్దలకు మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రియాత్మ స్వరూపులైన గురుభక్త జనం అందరికీ మరియు మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి, ఈ స్థలమునకు, గురుస్థలమునకు మరియు కృష్ణయ్య స్వామి మరి అందరికీ పేరు పేరున ద్వాదశ నమస్కారాలు అర్పించుకుంటూ ఈ సభలో ప్రసంగించే అవకాశం రావటం నిజంగా కూడా విశేషంగా భావించుకుంటూ, ఇక్కడ మహనీయుడు ఆ స్వామి ఎంత తపస్సు చేసి ఉంటే ప్రతి సంవత్సరం ఇంత దిగ్విజయంగా ఇన్ని మంది పెద్దలను పిలిచి గురుప్రసాదాన్ని పంచి మనల్ని అందరినీ ఒకే వేదిక మీదకి తెచ్చి జన్మరాహిత్యం భ్రాంతిరాహిత్య బోధలు చెప్పుతున్నారు. దానికి కారణం ఆ మహనీయుడు అప్పుడు ఉన్న వస్తువు గురించి, ఉన్న సత్యాన్ని గురించి ఆయన ఆ విధంగా పరితపించి ఆయన తపస్సు ఫలితమే ఈరోజు మనమంతా కూడా ఈ నాలుగు వాక్యాలు మాట్లాడుకుంటున్నాం. ఇప్పటి వరకు ఆ యొక్క ఉండే వస్తువు గురించి, ఈ లేని ప్రపంచం గురించి చక్కగా వివరించారు పెద్దలు. వాళ్ళ అడుగుజాడల్లోనే మనం కూడా నడుచుకుంటూ ఆ యొక్క లేని ఎరుకను లేకుండా చేసేదానికోసం మన వంతు ప్రయత్నంగా ఆ యొక్క 6వ మాసంలో మనకు కదలిక వచ్చిందంట అంట. ఎందుకంటే అప్పుడు నువ్వు అవ్యక్తమైన స్థితిలో ఉన్నావు. ఎందుకంటే నీ కదలిక ఎట్లా మొదలైందనే సంగతి నీకు తెలియనే తెలీదు. మీకు ఎక్కడికి, మీకు ఈ శరీరంలో ప్రాణం అనే వస్తువు ఎక్కడ మొదలైందనే సంగతి కూడా నీకు తెలియనే తెలియదు. ఆ చదువుని ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చిందంటే పెద్దలు వాళ్ళ యొక్క పూర్వజన్మ విశేషణ ఫలితంగా వాళ్ళు ఆ చదువు చదువుకొని వాళ్ళ గురువుల దగ్గర మనకు ఇప్పుడు మనకు చెప్తున్నారు. ఆ చదువుని ఇప్పుడు నేర్పిస్తున్నారు. అక్కడ కదలిక మొదలైనటువంటి స్థితిని ఇప్పుడు మనకు నేర్పిస్తున్నారు. ఆ చదువు ఇప్పుడు తల్లి కడుపులో నేర్చుకున్న ప్రాణం అనే చదువుని ఇక్కడ చదివితేనే ఇక జన్మ అనేది నీకు లేకుండా పోతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అచలులకి నిజ గ్రంథం ఏదంటే శరీరమే ఒక గ్రంథం అని వేమనార్యులు చెప్పినారు. నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత కష్టపడినా ఈ శరీరం అనే గ్రంథంలో ఈ ప్రాణం అనేది ఎక్కడ పుట్టిందనేది తెలుసుకొని అది దానికి మూలం లేదనే సంగతి నువ్వు గుర్తెరిగితేనే నీకు జన్మరాహిత్యం భ్రాంతి రాహిత్యం దొరుకుతుంది. ఇది చాలా రహస్యమైనటువంటి విషయం. అక్కడికి మన శరీరంలో ఆద్యంతం ఉంది. అరికాల నుంచి ఎంట్రుకల వరకు ప్రాణం ఉంది. ప్రాణం ఉంటేనే వెంట్రుకలు పెరుగుతున్నాయి, గోళ్ళు పెరుగుతున్నాయి, ఇతర శరీర అవసరాలన్నీ జరుగుతున్నాయి. అయితే ఆ పుట్టిన చోటు ఎక్కడైతే పుట్టిందో ఆ చోటుకి వెళ్తేనే మనకు మూలం లేదనే సంగతి మనకు తెలియబడుతుంది. ఆ చోటుకు వెళ్ళేదానికోసం గురు సూచన అయితేనేమి.